తిరుపతి పట్టణం కొత్తపల్లి నందు ఈ రోజు ప్రకటించిన పదవ తరగతి ఫలితాలలో నలంద హైస్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఆరు వందలకి ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులతో ఎం రబీబా మొదటి స్థానం, ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులతో వి భరతసింహారెడ్డి ద్వితీయ స్థానం, ఐదు వందల డెబ్బై రెండు మార్కులతో I Mokshita తృతీయ స్థానంలో నిలిచారు అని పాఠశాల correspondent O Venkataramana Reddy, director O Anand Reddy విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఆరు వందల మార్కులకు ఐదు వందల మార్కులకు పైగా ఇరవై మూడు మంది విద్యార్థులు సాధించగలిగారు అని వారు తెలియజేశారు.
అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యున్నతమైన విద్యా బోధన అందిస్తున్న సంస్థ నలంద హై స్కూల్. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సంవత్సరానికి నర్సరీ నుండి పదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించవలసిన నెంబర్లు nine double four zero seven nine three two four seven, nine four nine zero nine zero seven zero four five. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. నలంద విద్యా సంస్థల గురించి విద్యార్థుల్ని ఉద్దేశించి ప్రసంగించారు.
ఓకే. తల్లిదండ్రులకు నమస్కారాలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. ఈరోజు ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో ఎం రకీబా ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కుల్లో స్కూల్ టాపర్గా నిలిచింది. ద్వితీయ స్థానంలో వి భరతసింహారెడ్డి ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కుల్లో ద్వితీయ స్థానం, I Mokshitha ఐదు వందల డెబ్బై రెండు మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. వారికి మొదటగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇరవై మూడు మందికి ఐదు వందల పైగా మార్కులు సాధించారు అనేసి సగర్వంగా తెలియజేస్తున్నాము. మేము ఉన్నటువంటి సెమీ అర్బన్ ఏరియాలో నుంచి అతి తక్కువ సాధారణమైనటువంటి పిల్లలతోటి అసాధారణమైన ఫలితాలను సాధిస్తూ కన్సిస్టెంట్గా గత సంవత్సరం ఐదు వందల డెబ్బై నాలుగు, అంతకు మునుపు సంవత్సరం ఐదు వందల ఎనభై తొమ్మిది, ఈ సంవత్సరం ఐదు వందల డెబ్బై తొమ్మిదితో కంటిన్యూగా ఫలితాలలో ఎక్కడా తేడా లేకుండా ముందుకు వెళ్తున్నాము. మరియు మా యొక్క ప్రోగ్రామ్స్ తీసుకున్నట్లయితే గన స్లో లెర్నర్స్ కోసము బేసిక్స్తో నేర్పించడానికి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ అనేసి ఒకటి చేస్తూ ఉన్నాము. ఇది ఆగస్టులో మొదలయ్యి మార్చి వరకు కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ఏమాత్రము బేసిక్స్ లేనటువంటి పిల్లలకు ఇది ప్రత్యేకమైన కార్యక్రమంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా పరీక్షల్లో చక్కటి చేతివ్రాత అనేది చాలా ముఖ్యము. దానికోసము ఇయర్ లాంగ్ మనము హ్యాండ్ రైటింగ్ ట్రైనర్ను కూడా పెట్టి ఉన్నాము. ఇంకొక అతి ముఖ్యమైనటువంటిది, తరగతులు జరిగే స్కూల్ అవర్స్ నందే ఐఐటిలో ప్రత్యేక శిక్షణ ఇస్తూ ఆ పదిహేను రోజులకు ఒకసారి ఎగ్జామ్ పెడుతూ ఆ పరీక్ష నిరంతరము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొకటి చక్కటి ప్రోగ్రాం ఏమిరా అంటే ఇంగ్లీష్ లెర్నింగ్ ప్రోగ్రాం. ఇది పిల్లలకు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్మెంట్ కోసము కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. పిల్లల్లో గతంలోకి ఇప్పటికీ ఎలాంటి మార్పులు వస్తున్నాయో వారికి వీడియోల ద్వారా పేరెంట్స్కు నిరంతరము తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా పిల్లల్లో తేడాలో ఉన్నటువంటి వాళ్ళు మానసికంగా కావచ్చు, వాళ్ళు కౌన్సిలింగ్కు వన్ అండ్ వన్ కౌన్సిలింగ్ చేస్తూ వారి యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ కోసం కూడా ప్రత్యేకంగా కౌన్సిలర్ స్థానంలో కూడా మేము ఉంటూ పిల్లలకి కౌన్సిలింగ్ చేస్తూ వారిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఇంకొక అతి ముఖ్యమైనటువంటిది, మాకే ప్రత్యేకమైనటువంటిది, డైరెక్టర్స్ యొక్క రెసిడెన్స్ పాఠశాల యొక్క క్యాంపస్లోనే ఉండడం వల్ల seven into twenty four hours ఈ యొక్క హాస్టల్ పిల్లలకు అందుబాటులో ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వారికి ఎలాంటి అసిస్టెన్సీ కావాలనో దాన్ని అందజేస్తూ ఈ యొక్క ఏడుకొండల వాని చెంత ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై ఐదవ విద్యా సంవత్సరంలో ముప్పై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ కానీ తేడా లేకుండా ప్రతి సంవత్సరము అత్యున్నతమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళుతున్నటువంటి మీ మా విద్యా సంస్థ నలంద డేకమ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. కొన్ని తరగతుల్లో కొన్ని క్లా కొన్ని సీట్లు మాత్రమే ఉన్నాయి. కావున తల్లిదండ్రులు అందరూ కూడా మీ యొక్క దగ్గర, మీ చుట్టుపక్కల, మీ యొక్క పరిసరాల్లో ఉన్నటువంటి చక్కటి వాతావరణం కలిగినటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఇంత కలిగినటువంటి విద్యా సంస్థను తల్లిదండ్రులందరూ ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళినట్లయితే మేము ఇంకా మీకు అంతర్గతంగా ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ మీ యొక్క పరిసరాల్లో ఒక చక్కటి విద్యా సంస్థను మీరు ప్రోత్సహించిన వారవుతారనేసి తెలియజేస్తూ, ఈ పదవ తరగతి ఫలితాలలో అత్యున్నతమైనటువంటి ఫలితాలు సాధించడానికి కారణమైనటువంటి సహకరించినటువంటి పేరెంట్స్కు, మార్క్స్ వచ్చినటువంటి పిల్లలకు, తర్పీదునిచ్చినటువంటి ఇయర్ లాంగ్ మా యొక్క ఉపాధ్యాయ బృందానికి మరొకసారి అభినందనలను, శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము.
నమో వెంకటేశాయ. ఈరోజు టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి పబ్లిక్లో వచ్చినటువంటి ఫలితాల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించినటువంటి విద్యా సంస్థ నలంద హై స్కూల్. టాప్లో నిలిచినటువంటి విద్యార్థిని రకీబా ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించారు. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో వి భరతసింహారెడ్డి ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించారు. అదేవిధంగా I Mokshita third place five seventy two marks సాధించారు. వాళ్ళకి స్కూల్ తరపున, మా తరపున, మేనేజ్మెంట్ తరపున అభినందనలు, శుభాభినందనలు. అదేవిధంగా ఈ యొక్క రిజల్ట్ రావడానికి మెయిన్ కారణమైనటువంటి మా ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేకంగా అభినందనలు. ఈ యొక్క కాన్స్టాంట్గా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరము ఇలాగనే మార్క్స్ రావడానికి కారణం ఏంటంటే, నిరంతరము వాళ్ళతోనే మేము డైరెక్టర్స్ స్టడీ అవర్స్లో కావచ్చు, morning five to nine thirty వరకు నిరంతరము వాళ్ళ పర్యవేక్షణ అన్నటువంటిది చేస్తూ ముందుకు పోవడం వల్ల ఈ యొక్క ఫలితాలు అన్నటువంటిది మేము సాధించగలుగుతున్నాం. దానికి తోడు మా యొక్క ఉపాధ్యాయ బృందము అన్నటువంటిది నిరంతరము కష్టపడడంతో పాటు వారికి ఎవ్రీ వీకెండ్ టెస్ట్ పెడుతూ ముందుకు పోతూ ఉంటారు. అదేవిధంగా సిలబస్ అన్నటువంటిది almost all November first week అంతా కంప్లీట్ చేసి రక వివిధ డిఫరెంట్ టెస్ట్లు అన్నటువంటివి పెట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెస్ట్లు పెడుతూ అప్ టు పబ్లిక్ ఎగ్జామినేషన్ ముందు వరకు కూడా వాళ్ళకు టెస్ట్లు పెట్టి దాంట్లో ఏదైనా మిస్టేక్స్ చేసిన యెడల వాటిలన్నిటినీ వాళ్ళకు నివృత్తి చేసుకుంటూ ముందుకు పోవడం వల్ల ఇంత భారీ రిజల్ట్ అన్నటువంటిది మేము తెప్పించగలుగుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు వచ్చింది టాప్ పిల్లలేం కాదు, ఒక లో లెవెల్ పిల్లలందరూ ఉంటారు. వాళ్ళు ఇలాంటి మార్క్స్ తెప్పించడం అన్నటువంటిది ఈ యొక్క నలంద పబ్లిక్ స్కూల్కు సాధ్యమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంతంలోనే మేము ఈ యొక్క స్కూల్ అన్నటువంటిది మెయింటైన్ చేస్తూ దీనికి సహకరించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్స్ జరుగుతున్నవి. సీట్స్ అన్నటువంటివి లిమిటెడ్గా ఉన్నవి, కొన్ని క్లాసుల్లోనే ఉన్నవి. సో కాబట్టి మీ పరిసరాల్లో ఉన్నటువంటి పిల్లలు as early as possible admissions తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.